హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. ఈరోజు మన వీడియో ద్వారా రుద్ర ఒత్తులను ఎలా తయారు చేయాలో చూద్దాం. మా అమ్మమ్మ చెప్పేది, ఒత్తులలో నలకలు వచ్చినట్లయితే మన కంట్లోగిన కారం పడ్డంత నొప్పి ఉంటుందంట వాటికి, అందుకని చెప్పి అలా ఉండొద్దు అని చెప్తారు. సో అందుకని చెప్పేసి మనం గింజలు తీసి గింజలతో పాటుగా పత్తిలో కనిపించే అన్ని నలకల్ని కూడా జాగ్రత్తగా ఏరేసి చక్కగా పత్తిని తయారు చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా మీకు ఏదన్నా వివిధ రకాల ఒత్తులు కావాలి అంటే చెప్పండి, అన్నీ కూడా మేము నేర్పిస్తాము. కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. పత్తిని మొత్తం కూడా ఇలా దారాలు లేకుండా, అంటే నలకలు దారాలు ఇట్లా ఏవీ లేకుండా చక్కగా స్వచ్ఛంగా తీసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనకి ఇంకొక పదార్థం ఏం కావాలంటే భస్మం అంటాం కదా, భస్మం ఉండాలి. లేకపోతే మనకి ఉండతో ఉన్న భస్మమైనా పర్వాలేదు, పొడి భస్మమైనా పర్వాలేదు. ఏదైనా కూడా మనకు ఒత్తులు చేయడానికి చేతికి గ్రిప్ రావడం కోసం అని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటాము. విభూతి ఉండలు అంటారు కదా, విభూతి ఉండను కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఒకవేళ పొడిగా రావట్లేదు అనుకుంటే పాలని కూడా మనము ఉపయోగించుకోవచ్చు. కానీ ఏంటంటే పాల ద్వారా చేసినటువంటి ఒత్తులు తడితడిగా ఉంటాయి, మళ్ళీ వాటిని మనం కొంచెం ఎండలో ఎండబెట్టుకోవాల్సి వస్తుంది. మేమైతే మా దగ్గర గోవులు ఉన్నాయి కాబట్టి ఆ పిడికలని కాల్చిన తర్వాత వచ్చిన భస్మాన్నే జల్లెడ పట్టేసి దాన్నే ఉపయోగిస్తామన్నమాట ఒత్తులు చేయడానికి. సో ఈ విధంగా అన్ని నలగలను తీసివేసిన తర్వాత పత్తిలోంచి దారాన్ని జాగ్రత్తగా మనము ఒక చేత్తో ఇట్లా పత్తి మొత్తాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. మంచిగా ఇలా చేసుకొని నేను చాలా పెట్టుకున్నాను ముందే, ఎందుకంటే రోజు ఒత్తులు చేస్తుంటాం కదా, కాబట్టి కావాల్సి వస్తుందని చెప్పి తీసి పెట్టుకుంటూ ఉంటామన్నమాట. సో ఇప్పుడు మనం కొంచెం చేతికి విభూతిని లేదా భస్మాన్ని ఇట్లా పెట్టుకోవాలి గ్రిప్ కోసము. పెట్టుకొని పత్తిలోంచి దారాన్ని నిదానంగా ఒకటొకటి బయటకు తీయాలి. తీసేటప్పుడు యువతల చేతిలో పత్తిని కూడా కొంచెం కొంచెమే వదులుకుంటా దారాన్ని తీసుకోవాలన్నమాట. ఇట్లా మనం దగ్గర దగ్గర 1 మీటర్ దారాన్ని తీయాలి. 1 మీటర్ దారం తీసినట్లయితే ఇప్పుడు మనం చేసేటువంటి 11 దారాల రుద్రవత్తులను ఈజీగా తయారు చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఈ విధంగా దారాన్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా రుద్రవత్తులను ఎలా చేయాలి అని తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒత్తులు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మనం వేరే విషయాలు మాట్లాడొద్దు. 99% భగవంతుడికి సంబంధించినటువంటి విషయాలని వినుకుంటూనో అనుకుంటూనో చేయాలి, అలా చేయాలని చెప్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక సైడు 5 దారాలు వస్తాయి, మరొక వైపు 6 దారాలు వస్తాయి. ఈ విధంగా మొత్తం కలిపి ఒకవైపు 5, ఇంకోవైపు 6, 11 దారాలతో చేసే ఒత్తినే రుద్రవత్తి అని అంటారు ఫ్రెండ్స్. సో ఇంకొకటి కూడా నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఒత్తిని కూడా నేను మీకు రుద్రవత్తిని చేసి చూపిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, 1 మీటర్ వరకు మనం దారాన్ని నిదానంగా దాన్ని మళ్ళీ మళ్ళీ నువ్వు మెలివేసుకుంటా తీయాలన్నమాట. చేత్తో వేళ్ల మీద దాన్ని మెలిపెడుతూ ఉండాలి. వెనకటి కాలానికి తాళ్ళు నేసేవారు కదా, అలాగనే దారం పోగుని బయటికి రాకుండా ఇట్లా నులి అంటారు, నులి వేయడం మెలి వేయడం అంటారు కదా, ఆ విధంగా 1 మీటర్ దారాన్ని తీసుకొని సేమ్ ఇందాక మీకు చూపించినట్టుగానే ఒక సైడు 5 రావాలి, మరొక వైపు 6 వరుసలు రావాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఒకవైపు వచ్చిన 5 ఇంకో వైపు వచ్చిన 6ను కలిపితే 11 దారాలు అవుతాయి. 11 దారాలు కలిపి చేసిన ఒత్తినే రుద్రవత్తి అంటారు. సో ఇంకా మీకు ఏదన్నా వివిధ రకాల ఒత్తులు కావాలి అంటే మా ఛానల్లో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. మీరు తప్పకుండా కామెంట్లో పెట్టండి, మీకు ఎలాంటి ఒత్తులు కావాలి అన్నా మాకు తెలిసినంత వరకు మేము పంపిస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకవైపు 5 దారాలు మరొక వైపు 6 దారాలని మనం చుట్టుకోవాలి. స్టార్ట్ చేసిన వైపు నుంచి కాకుండా ఎండ్ వైపుకి ఇంకో వైపుకు మనం దాన్ని ఎండ్ చేస్తే మనకి 11 దారాలు వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా 11 దారాలతో చేసినటువంటి ఒత్తినే రుద్రవత్తులు అని అంటారు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.